నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం పొంగూరు కండ్రిగలో అయ్యప్ప స్వాములు నలభై ఒక్క రోజులు దీక్ష ముగించుకుని ఇరుముడులతో శబరిమల యాత్రకు బయలుదేరారు. స్థానిక వెంకయ్య స్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన పడిపూజలో అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామంలోని మహిళా భక్తులు పూజలో పాల్గొని గురుస్వాములకు సౌకర్యాలు చేశారు. నలభై ఒక్క రోజుల దీక్షతో భక్తి చాటుతూ అయ్యప్ప స్వాముల కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో ఆలయంలో అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు. పూజ అనంతరం స్వాములు భిక్ష స్వీకరించి ఇరుముడులతో స్వామియే శరణమయ్యప్ప అంటూ శబరిమలకు పయనమయ్యారు.
అభిముఖీకరోమి. ఓం చతుర్థ సోపాన దేవతాయై నమః. నమః. తాత్కాలిక.
ఓం శ్రీ స్వామి, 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 ఓం శ్రీ స్వామి.